హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఇవాళ మన వీడియోలో వచ్చేసి హెయిర్ ట్రిప్ ఎలా అంటే మనకి హెయిర్ ప్యాక్ ఎలా వేసుకోవాలి, ఏమిటి, ఏ ఐటమ్స్తో వేసుకోవాలి అనేది చూద్దామండి. ఇవాళ హెయిర్ ప్యాక్ వేసుకునేది వచ్చేసి చూడండి, ఇక్కడ అలస గింజలు అంటారు కదా, చాలా మంచిదండి, ప్రోటీన్ చాలా ఉంటుంది. ఇక్కడ ఇంకోటి వచ్చేసి బియ్యం తీసుకున్నాను, మీరు ఏ బియ్యం అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బాస్మతి బియ్యం తీసుకున్నానండి. ఇక్కడ 2 స్పూన్ల వరకు, ఇక్కడ 1 టీ స్పూన్ ఇక్కడ అలస గింజలు తీసుకున్నాను. రెండు కలిపి బాగా వాష్ చేసుకున్నాక రెండు కలిపేసి చూసారా, ఇప్పుడు ఈవెన్గా కనిపిస్తున్నాయి కదా, ఒక సమానంగా కనిపిస్తున్నాయి. ఇవి మనం కడుక్కొచ్చి అంటే వాష్ చేసుకుని వచ్చి మనం బాయిల్ చేసి ఒక జెల్లీ లాగా రెడీ చేసుకుందామండి. ఒక జెల్ ఫామ్లో మనం ఇప్పుడు అలోవెరా రాస్తే ఎలా ఉంటుంది అలాగా నేను మంచినీళ్ళే తీసుకోండి బెటరు. ఆల్మోస్ట్ నేను ఇక్కడ పావు లీటర్ వరకు వాటర్ అనేది యాడ్ చేశాను. ఈ నీళ్ళు బాగా బాయిల్ అయ్యేటట్టు చూసుకోండి. ఎంతంటే మనకి బాయిల్ అయ్యేటట్టు చూసుకోండి. బాగా బాయిల్ అవ్వాలి అంటే మనకి మరిగి మరిగి ఒక జల్లీ ఫామ్ లాగా రావాలి. ఒక గెంజి, ఇప్పుడు మనకి గెంజి కూడా తలకు పెట్టామంటే చాలా షైనింగ్గా ఉంటుందండి. ఇప్పుడు మనకి వేడి చేసినట్లయితే గెంజి కొంచెం ఉప్పు వేసుకుని నిమ్మకాయ పిండుకొని అలా మనం తాగామంటే చలవ చేస్తుంది. అలాగే మనకి హెయిర్కి ఎక్కువ వేడైనప్పుడు లేదా మనకి జుట్టు చిట్లినట్టు ఉన్నప్పుడు లేదా రఫ్ అయినప్పుడు ఇలాగా ఈ ప్యాక్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సాఫ్ట్గా మనం స్ట్రైట్నింగ్ చేయించుకుంటే ఎలా అయితే ఉంటుందో, ఇప్పుడు ఓ కండిషనర్ పెట్టుకుని స్ట్రైట్నింగ్ చేయించుకుంటే ఎలాగైతే ఉంటుందో ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ జెల్లీ రాయడం వల్ల అంతే రిజల్ట్ అనేది వస్తుంది మనకి. ఈ ప్యాక్ మీరు ఒక్కసారి ట్రై చేశారంటే వీక్లీ 1 టైం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీక్లీకి 1 టైం చాలు, మనకి అదే సాఫ్ట్నెస్ అలాగే ఉంటుంది, ఏమీ తేడా రాదు ఫ్రెండ్స్. కొంచెం బాగా అంటే బాగా బాయిల్ అవసరం లేదు, మెత్తగా అవసరం లేదు, ఒక జెల్లీ ఫామ్ వస్తే చాలు మనకి. ఆ విధంగా ఒక జెల్లీలా వచ్చిందంటే కనుక మనకి చూడండి కొంచెం బాయిల్ అవ్వాలి. తర్వాత కొంచెం చలారుతా ఉన్నప్పుడే మనం పూర్తిగా చలారకుండానే మనం ఏం చేయాలనేది చూద్దాం. ఇంకా మనం చూడండి, ఇంకా అన్నం అయితే సగం కుక్ అయింది. అలస గింజలు కూడా హాఫ్ కుక్ అవుతాయండి. దీన్ని ఏం మడం పాడే అవసరం లేదు. రాగి ముద్ద తినేవాళ్ళైతే కనుక రాగి ముద్దలో వేసేసుకుని రాగి ముద్ద చేసేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, అలస గింజలు చాలా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మనకి బెనిఫిట్ చాలా ఉంటుంది. ఇలాగా మీరు ఒక జాలీలతో కొంచెం చల్లారేటప్పుడే ఇలా జాలీలో వేసేసి బాగా మీకు జల్లి వచ్చేటట్టు చూసుకోండి. జల్లి అనేది మనం ఎప్పుడూ కూడా చూడండి మొత్తం అంతా వేసేసాను. ఇప్పుడు ఒక గరిటతో మనం జల్లి తీసుకోవడమే. దీంట్లో ఇలాగా మనం వడకట్టే కొలదిగా వస్తుంది కదండి. చూడండి ఇలా జల్లి చూసారా, ఒక గెంజిలాగా అనిపిస్తుంది కదా. ఇది మనకి చూసారా, మీకు అన్నం వార్చే అన్నం ఉడికేటప్పుడే తీసుకున్న గెంజి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే కనుక మనం రెండు ఐటమ్స్తో చేసాము. ఇదైతే ఖచ్చితంగా చూడండి, ఎవరైనా ఒక్కసారి ట్రై చేశారంటే మీకు జుట్టు అనేది చాలా షైనింగ్గా ఉంటుంది, జుట్టు రాలడం కూడా తగ్గిపోతుంది. మీరు కావాలంటే ఒక్క 4 సార్లు ట్రై చేశాక చూడండి, జుట్టు అనేది రాలడం తగ్గుతుంది. మీ ఇంట్లో ఎక్కడ చూసినా, మీరు వాష్రూమ్లో చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా ఉంటూ ఉంటుంది కదా. అలా కాకుండా ఈ విధంగా మీరు చూడండి, ఈ పెద్ద బౌల్లో మీకు తెలియడం లేదు కాబట్టి మీకు చిన్న బౌల్ ఉంటే కనుక చిన్న బౌల్లో వేసుకుంటే చిన్న బౌల్ వస్తుంది మీకు. మీ హెయిర్ని బట్టి తీసుకోండి. నాకైతే చిన్నగానే ఉంది, నేను చాలా వీడియోల్లో చూపించాను, నేను ఆల్రెడీ కట్ చేశాను. నేను చిన్న బౌల్లో వేసుకున్నాను మీకు చూపించడం కోసం. నాకు ఇంత అయితే సరిపోతుందండి. మీరు కావాలనుకుంటే ఎక్స్ట్రా యాడ్ చేసుకుని మీరు ఇంకా జల్లి పెంచుకోండి మీ హెయిర్ని బట్టి. నాకు చూసారా చాలా కొద్దిగా చిన్నగా ఉంది, చిన్నగా ఉన్న చాలా షైనీగా ఉంటుంది, ఒకలాగా సాఫ్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. మీకు ఇది 1 అవర్ పాటు పెట్టుకుని బాగా మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసుకోకపోయినా పర్వాలేదు, మనకు ఒక కండిషన్గా ఒక స్ట్రైట్నింగ్గా పనిచేస్తుంది ఇది. చూడండి ఈ విధంగా ట్రై చేశాక మీకు చాలా బాగుంటుంది కాబట్టి ఎప్పుడూ కూడా ఇలాగా ఒక్క వారం వీక్లీ 1 టైం ఏదో ఒకటి ట్రై చేశారంటే మనకి జుట్టు అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మనకి జెల్ అనేది ఇలాగా తలకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వీడియో మన వీడియో నచ్చింది అనుకునే వాళ్ళు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా వచ్చింది, మీరు ట్రై చేశారా, ట్రై చేశాక ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ పెట్టండి. నేనైతే అన్నీ ట్రై చేశాకే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నేను ఇంట్లో ట్రై చేసి ఇవన్నీ కూడా కొత్తగా ఇప్పుడు ఏదో ట్రై చేస్తున్నాను, నాదేదో యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను అని కాదు ఫ్రెండ్స్. నా జుట్టు ఎప్పుడు కూడా సాఫ్ట్గా పొడవుగా సన్నగా ఉండేది, మరీ అంత ఒత్తిగేమి కాదు కానీ సన్నగా చాలా పొడవుగా ఉండేది. చాలా వీడియోస్లో ఉంది కానీ చూడలేదు. నేను తిరుపతి అంతకుముందు 1 year back కూడా నేను తిరుపతి వెళ్ళేటప్పుడు నా జుట్టు చాలా పొడవు ఉండేది ఫ్రెండ్స్. కావాలంటే ఆ ఇమేజ్ కూడా పెడతాను చూడండి ఒకసారి ఎప్పుడైనా. నాది పాత వీడియోస్లో ఉంటుంది. పాత వీడియోస్ అంటే నా దగ్గర ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి, యూట్యూబ్లో కాదు.
ఫోటో ఉంటే నేను ఖచ్చితంగా పెడతాను. మీకు ఆ జుట్టు 6 నెలల పాటు యూజ్ చేశారంటే కనుక ఇలాగ వీక్లీ వన్ టైం చాలా బాగుంటుంది. నా ఫ్రెండ్స్ కూడా అనేవారు, ఏం యూజ్ చేస్తున్నావు నువ్వు, ఇంత బాగుంటుంది లక్ష్మి, ఏం చేస్తున్నావు నువ్వు, మాకు కూడా చెప్పు, ఏమైనా ఏం ట్రై చేస్తున్నావు అని అనేవారండి. అంత బాగుండేది, సాఫ్ట్గా కూడా ఉండేది. చూడండి ఎంత బాగుందో కదా. ఇప్పుడే మీకు చూసారు కదండి, ఈ విధంగా మసాజ్ చేసుకుంటూ మీరు బాగా తలకనేది పట్టించండి. తర్వాత మీరు షాంపూ చేయకుండా, ఎందుకంటే మీరు ఆల్రెడీ ఎప్పుడు కూడా మనం ఇలాంటి జెల్ ఫామ్లో పెట్టుకునేటప్పుడు ముందే స్నానం చేసుకుని ఉన్నా పర్వాలేదు. ఆయిల్ అయితే కనుక పెట్టారంటే మళ్ళీ తల అంటవలసి వస్తుంది. ఇలాగా జెల్ ఫామ్లో కనుక మీరు ఒక్కసారి ట్రై చేశారంటే షైనీగా వస్తుంది కదా. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఏదైనా కూడా నేను చెప్పేది నేను యూజ్ చేశాక, నేను పెట్టుకున్నాకే చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు దాంట్లో ఏమన్నా డిఫరెంట్ ఉంటే చెప్పండి. ఎంత బాగుంటుందంటే జుట్టు నేను తలంటుకున్నాక చూపిస్తాను. ఇలాగా 1 అవర్ పాటు పెట్టుకుని వదిలేసేయండి. ఎంత బాగుందో చూసారా. అదే బ్రష్తో వేసామంటే మనకు అక్కడక్కడ పడుతుంది. చేతులతో అయితే మసాజ్ చేసుకుంటే బాగుంటుంది కదా. సో నేను అందుకే చేతులతో చూపిస్తున్నాను. మరి చేతులతో ఇలా పామేస్తున్నారు ఏంటి అని అనుకోవద్దు, చేతులతో అయితే మనకి కొంచెం బాగుంటుంది అనేసి. చూడండి, మెహందీ కట్ట అయితే పర్వాలేదండి. ఇలాంటి జెల్లీది అనేటప్పుడు మనం చేతులతో చేసుకుంటేనే బాగుంటుంది. జుట్టు అనేది ఇప్పుడే మనకి అంత షైనింగ్ కనిపిస్తుంది కదా. మీకు తలంటుకుని వచ్చాక ఇంకెంత బాగుంటుంది చెప్పండి, చాలా బాగుంటుంది. సో అలా ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్.